ప్రతిష్టాత్మకంగా ఐలోని మల్లన్న జాతర మనకు, మన గ్రామానికి, మన కాన్స్టిట్యున్సీకి చాలా పెద్ద పండుగ కాబట్టి దీని యొక్క మొత్తం మా యొక్క కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ అప్రూవల్కు వెయిటింగ్ ఉన్నది. కొన్ని పత్రికలు ఇంకా దీన్ని పట్టించుకుంటలేరని రాయడం శోచనీయం. ఎందుకంటే గత ప్రభుత్వంలా కాకుండా మేము ఒక నూతనంగా ఆలోచించి, మీరు చూస్తారు కమిటీ వచ్చినాక ఒక నూతనంగా ప్లస్ అన్ని కులాలకు అన్ని వర్గాలకు ఆమోదకరంగా ఉండే కమిటీని ఫామ్ చేసినాం. ఉత్సవ కమిటీ అనేది ఫస్ట్. అది ఉత్సవ కమిటీ ఈ యొక్క పండుగ నుండి 45 రోజులు పనిచేస్తుంది, దాని తర్వాత డిజాల్వ్ అవుతుంది. సో ఉత్సవ కమిటీ ఏంటంటే వాళ్ళ విధులు వారికి వివరించడం జరిగింది. అందరు కూడా మాలాధరణ ధరించి శివుని యొక్క భక్తి శ్రద్ధలతో ఆ 45 రోజులు నిక్కార్సుగా ఉండేటట్టు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఈ యొక్క ఆలయాన్ని సుందరీకంగా తయారు చేయడానికి ఇక్కడ ఉన్న స్టాల్స్ ఏవైతున్నాయో అవన్నీ కొంచెం సిస్టమేటిక్గా లేవు, వాటిని అన్నింటినీ ఒక సిస్టమేటిక్గా చేసే విధంగా, ప్లస్ ఇప్పుడు ఎవరైతే అందులో ఉన్నారో అన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా షెడ్స్ వేసాక ఒక డ్రా సిస్టమ్ పెట్టి డ్రా సిస్టమ్గా ఆ షాపులకు అందరికీ అలాట్మెంట్ ఇస్తాం, పాత వాళ్ళందరికీ. దాని పేమెంట్ అనేది ఈఓ గారు గతంలో ఎట్లా టెంపుల్ కమిటీ నిర్ణయించిందో దాని ప్రకారమే ఉంటుంది. అందులో ఎవరు కూడా మాకు రాలేదో మాకు కాలేదో అని నిరుత్సాహపడకుండా కమిటీని ఆధ్వర్యంలో మిగతా కార్యక్రమాలు జరిగేటట్టు త్వరలో మన యొక్క ఎండోమెంట్ అదృష్టం మనకు వరంగల్ ఎండోమెంట్ మేడం కొండ సురేఖ గారు మనకు కావడం, సురేఖ గారి ఆధ్వర్యంలో త్వరలో అందరు అధికారులతో సమీక్ష చేసుకున్నాక, ఎందుకంటే మీకు తెలుసు రేపటి నుండి ప్రజాపాలనలో అందరూ అధికారులు అందరూ బిజీ ఉన్నారు. అది ప్రజాపాలన అయిపోగానే సమీక్ష సమావేశం పెట్టుకోవడం జరుగుతుంది. ఆ సమీక్ష సమావేశంలో ఇంకేమన్నా విధి విధానాలు ఇంకేమన్నా ఉంటే మార్పులు చేర్పులు చేసుకోవడం జరుగుతుంది.
సమీక్షకు ఏమైనా డేట్ నిర్ణయించిందా సార్?
అంటే మేము అనుకునేది 6th రోజు అనుకుంటున్నాం, 7th అన్నా 6th అన్నా జరుగుతుంది.
జాతరకు ముందు అంటే ఆ వారం రోజులలో మీరు జాతరకు కావాల్సిన పనులు పూర్తి చేయగలరన్న నమ్మకం ఉందా 6 రోజుల ముందు?
ఎందుకంటే మేము కొత్తగా వచ్చినాం కాబట్టి శాశ్వతలో ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఆలయ సుందరీకరణ ముఖ్యంగా భక్తులకు అసౌకర్యంగా ఉండకుండా సౌకర్యకంగా ఏవైతే పనులు ఉండాలో వాటిని ఫస్ట్ టాప్ ప్రియారిటీగా తీసుకుంటున్నాం. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి గతంలో కాకుండా ఇంకా కొంచెం వినూత్నంగా సుందరీకంగా చేయవలసిన బాధ్యత మా పైన ఉన్నది. అదేవిధంగా మా యొక్క సభ్యులందరూ కూడా నాకు కంప్లీట్గా నేను ఏదైతే డిసిషన్ తీసుకున్నారో నా కమిటీ సభ్యులు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. తప్పనిసరిగా ఈ యొక్క ఆలయాన్ని ఒక మంచి సుందరీకంగా చేసి ఫ్యూచర్లో ఈ 5 ఏళ్లలో చూడండి టెంపుల్ అంటే ఈ విధంగా ఉండే విధంగా తయారు చేస్తామని నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను.
జాతర ఉత్సవాల తర్వాత చేస్తారా సార్ సుందరీకరణ అంటే? మరి మీరు ముందు
సుందరీకరణ అంటే ఇవాళ ఒక్క రోజులో కాదు కదా సార్, డెవలప్మెంట్ అనేది నిరంతర ప్రక్రియ.
అవును.
ఆ ప్రక్రియలో భాగంగా ఇప్పుడు ఇవాళ ఒక్క రోజులో ఓవర్ నైట్లో కాదు, మీ అందరికీ తెలుసు. మనం ఇల్లు కట్టాలన్నా కూడా మినిమం 1 ఇయర్ పడుతుంది. అట్లనే టెంపుల్ ఇప్పుడున్న రూపురేఖలు చూసినాక ఒక ఆర్కిటెక్ట్ను మేము సంప్రదిస్తున్నాం. ఆర్కిటెక్ట్ వచ్చి కొన్ని సూచనలు ఇస్తాడు. దాని ప్రకారంగా ఆఫ్టర్ మన యొక్క ఫెస్టివల్ తర్వాత దాన్ని సుందరీకంగా తయారు చేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడున్న దాంట్లోనే మేము మాకు అనుగుణంగా ఇట్లుంటే బాగుంటుందా అట్లుంటే బాగుంటుందా అనేది మా కమిటీ సభ్యులందరూ చూసింది ఈరోజు. దాని ప్రకారంగా పోవాలని నిర్ణయించుకున్నాం.
సరే, సమీక్ష సమావేశం అంటే వివిధ 15 శాఖల అధికారులు వస్తారు.
అవును,
ఒక నెల రోజుల ముందు వాళ్ళకు పనులు అప్పచెప్తే కనీసం లాస్ట్ వరకు 80% పనులు అవుతాయి. మరి మనకు టైం లేదు కదా, మీరు సమీక్ష అధికారులతో సమీక్ష లేదు సార్.
ఎస్, అవును, టైం లేదు.
సుందరీకరణ అనేది తర్వాత విషయం.
నేను ఆల్రెడీ పంపించాను లెటర్.
ప్రధానంగా
ఈ వారం 10 రోజులు నేను పంపించి, వీక్ డేస్ అయింది పంపించి. ఏంటంటే మంత్రులందరూ బిజీగా ఉన్నారు, ఎందుకంటే ప్రజాపాలన అనేది ఇంపార్టెంట్ కాబట్టి దానిపైన ఫోకస్ చేసిండ్రు. ఇవన్నీ ఈ వారం 28 నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈలోగా వీలైతే మళ్ళీ నేను ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను, మేడం మినిస్టర్ మేడం గారిని రిక్వెస్ట్ చేస్తాను, త్వరలో సమీక్ష సమావేశం జరిగేటట్టు చేసి ఈ యొక్క పనులను కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది నిర్ణయం తీసుకుంటాం.
గతంలో అరకొర నిధులతో కొంచెం గుడి అస్తవ్యస్తంగా ఉన్నదని చెప్పేసి భక్తులు గతంలో ఆరోపించారు. ఇప్పుడు మీరు అన్న టైంకు చాలా తక్కువ టైం ఉంది. మరి ఇవన్నీ చేయడం సాధ్యపడుతుంది అంటారు?
చూస్తాం, నా శాయశక్తుల ఈవోతోని తర్వాత దీనికి సంబంధిత అధికారులతో మాట్లాడి నేను భక్తులకు అసౌకర్యంగా కలగకుండా మ్యాక్సిమం ఎంత చేయగలుగుతామో అంత చేసి వారికి సౌకర్య వసతులను ఏర్పాటు చేసే దిశగా పోదామని చూస్తున్నాను.
సరే, ఈ ఆలయం ఉమ్మడి జిల్లాలోనే పేరు పొందిన ఆలయం.
అవును,
ఈ ఆలయానికి మీరు ఇంకా ఇంకా అంటే సమీక్ష పెట్టడానికి ఇంకా టైం తీసుకుంటాం అంటే అప్పటి నుంచి 1 మంత్ నుంచి పెట్టుకుంటేనే ఏర్పాట్లు పూర్తి కావు. మీరు 6వ తారీఖు అంటే ఇంకొక 4 రోజులు ఉంటుంది జాతర.
మీకు తెలుసు కదా ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటైంది, 9 తారీఖు అయింది.
ప్రభుత్వం ఏర్పడ్డా సార్ మీకు టైం ఉంది, అంటే ఇది పెట్టుకునే టైం ఉంది, మన సమీక్ష సమావేశం పెట్టుకునే టైం ఉంది. కానీ కావాలనే డిలే చేస్తా అలా ఏంది అనేది నేను భక్తులు
అంటే భక్తుల కోసం లేక ఎట్లా? మా సెల్ఫ్ అయితే ఏం లేదు, కావాలని డిలే చేసేది ఎక్కడ
అంటే మీ కమిటీ రావడం కోసం డిలే చేస్తాను అనేది వినికిడి.
లేదు, లేదు అట్లా ఏం లేదు. కమిటీ అయిపోయింది, కమిటీ ఫామ్ అయిపోయింది. ఎవరు కూడా దీంట్లో డౌట్ పడని అవసరం లేదు, సందేహాలు అవసరం లేదు. కమిటీ అయిపోయింది. ఏంటంటే మనకు మినిస్టర్ గారు టైం దొరకక అన్ని లేట్ అయిపోతుంది. రిక్వెస్ట్ చేసిన మేడంను డెఫినెట్లీ మేడం సురేఖ గారు ప్రామిస్ చేసిండ్రు, చేసుకుందాం ఎమ్మెల్యే గారు అన్నారు. తప్పనిసరిగా దాన్ని చేసి ముందుకు వెళ్తాం.
వివిధ శాఖల అధికారులకు బాధ్యతలు చెప్తే అయిపోతుంది సార్. మీరు చేయాల్సింది ఏం లేదు, వాళ్ళే చేసుకుంటారు.
ఎస్, వాళ్ళే తప్పనిసరిగా మీ సూచనలు కూడా తీసుకుంటాం, మీడియాలో కూడా తప్పనిసరిగా ముందుకెళ్తాం.
ఆ పని చేయండి ఫస్ట్ మీరు.
ఏమన్నా లోటుపాట్లు ఉంటే మాకు కూడా తీసుకురండి, దాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్తాం.
తప్పకుండా.
Thank you.